జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి జై పాపన్న. మరి ఈరోజు ఎలికంటి ఆనందన్న వారి అధ్యక్షతన మన ఏదైతే వెంకటేశ్వర కాలనీ బోడుప్పల్లో తెలంగాణ రాష్ట్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ చక్రవర్తి గారి 375వ జయంతి వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన బడుగు బలహీన వర్గాలు, మరి మన పక్కన లక్ష్మీనగర్ కాలనీ మాజీ అధ్యక్షులు, ప్రస్తుత అధ్యక్షులు, మన వాకర్స్, మరి వారందరూ కూడా పేరు పేరున మీడియా వారికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎవరైనా సర్దార్ సర్వాయి పాపన్న అంటే తాలెక్కితే ఏమొస్తుంది, కొడితే గోల్కొండని కొడతానని చెప్పి 360 సంవత్సరాల క్రితమే ఖిలాషాపూర్ జనగాం జిల్లాలో సర్దార్ పాపన్న పుట్టిండు. మరి అక్కడ పుట్టి దాదాపు ఒక 20 కోటలను జయించుకుంటూ, భువనగిరి కోటను కూడా జయించుకుంటూ 360 సంవత్సరాల క్రితమే గోల్కొండ కోటని హస్తగతం చేసుకున్న విషయం కూడా మనం అందరం గర్వంగా చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజే ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడు సబ్బండ కులాలను ఏకం చేసి 12 మందితోటి తయారు చేసుకొని తన సైన్యాన్ని 12,000 సైన్యానికి గోల్కొండకు వచ్చేసరికి మొఘల్ చక్రవర్తి అక్కడ ఉన్న ఢిల్లీ సుల్తాన్ని గడగడలాడించి 1,00,000 మొహరీలు అక్కడ కప్పం కట్టి పోరాటం చేసి గోల్కొండను హస్తగతం చేసారు. ఇది మన సర్దార్ పాపన్న చరిత్ర. మరి లండన్ విక్టోరియా ఆల్బర్ట్ మ్యూజియంలో మన సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రని ఫోటో రూపకంగా అక్కడున్న బ్రిటిషర్స్ పెట్టుకున్నారు. ఇది మన భారతదేశం చరిత్ర. కానీ 15 సంవత్సరాల క్రితము అప్పుడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే 2002లో పంజాల జయంత్ గౌడ్ గారు సర్దార్ సర్వాయి పాపన్న సినిమాని తెరకెక్కించి ఆయన చరిత్రని ఫస్ట్ ఒక విగ్రహం పెట్టి ప్రచారం చేసాడు. 2 కోట్లు తన ఆస్తిని అమ్ముకుంటూ ఇవాళ 2000 కోట్ల ఆస్తి, కానీ నా జాతి వీరుని చరిత్ర ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఒక సంకల్పంతో ఆ రోజు తను త్యాగం చేసాడు. మరి కొంపెల్లి వెంకటన్న ఒక పుస్తకం రాసిండు. మరి మాజీ డీజీపీ పేరవరం రాములు గారి ఊరు, పొన్నా లక్ష్మయ్య గారి ఊరు ఖిలాషాపూర్, అక్కడనే సర్దార్ పాపన్న కోట కూడా నిర్మాణం జరిగింది. ఇది అక్కడ కోటలు కూడా ఉన్నాయి. ఇది ఒక చరిత్ర. తెలంగాణ రాష్ట్రం వచ్చే ముందు మనందరం కూడా పోరాటం చేసుకునే విషయం మీరు అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే మనం ముఖ్యమైన డిమాండ్లు పెట్టుకున్నాం. సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రని వెలుగులోకి తేవాలి, వారి జయంతి అధికారికంగా కలెక్టర్ ఆఫీసులలో చేయాలని చెప్పి ఒక డిమాండ్ పెట్టడంతో 33 జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో మనం అధికారికంగా కలెక్టర్ ఆఫీసులు, గ్రామ పంచాయతీ ఆఫీసులో, ఎంఆర్ ఆఫీసులో చేసుకుంటున్నాం 4 సంవత్సరాల నుండి కూడా.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న 2004లో టిఆర్ఎస్ గవర్నమెంట్ మనమేమో డిమాండ్ పెడితే అది చేస్తే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకు కూడా పెట్టాలి కదా. మేమందరం పోయి జనగాం జిల్లాకి సర్దార్ పాపన్న పేరు పెట్టాలి, ఆయన పుట్టిన ఊరు అది, మరి ఎట్లయ్యా అని చెప్పి ఒక జానయ్య అనే ప్రొఫెసర్ ఉంటే ఆయనకి చెప్పినాం. గౌడ సంఘాలు, బీసీ సంఘాలు అంతా కలిసి వారు మేనిఫెస్టో రాస్తుంటే ఆ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పాపన్న జనగాం జిల్లా పెడతాం కాంగ్రెస్ వస్తే అని పెట్టారు. పోయి పోయి కాంగ్రెస్ రావడంతో ఇలా వాళ్ళకి మెసులు పడతలేదు. అయ్యా మేము అనౌన్స్మెంట్ చేస్తే మళ్ళీ ఎట్లా రా నాయన ఈ జిల్లా అనౌన్స్మెంట్, రేపు 18 ఆగస్టు అయినా పుట్టినరోజు, ఏ చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అని మళ్ళా ఆలోచనలో పడ్డారు. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బడుగు బలహీన వర్గాలతోటి మీరు ముఖ్యమంత్రి అయ్యిర్రు. రేవంత్ రెడ్డి గారు, టీపీసీసీ మహేష్ గౌడ్ గారు, రేపు 18 ఆగస్టు నాడు మీరు జనగాం జిల్లాకి పాపన్న పేరు అనౌన్స్మెంట్ చేయాలి జిల్లాది. ఇది మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. మరి 42% రిజర్వేషన్ గురించి మీరు కొట్లాడుతున్నారు బీసీల గురించి, అందులో మా గౌడు బీసీల గురించి కొట్లాడుతున్నారు కదా, మరి పాపన్న గురించి కూడా రేపు మీరు అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి వెంకటేష్ అన్న ఆనంద్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా మాట్లాడేది ఉంది. ఇక విగ్రహం కూడా మన అన్న ఆధ్వర్యంలో ఈ ఏరియాలో పెట్టాలి. వెంకటేష్ అన్న కార్పొరేటర్ గారు ఉన్నారు ఇక్కడ, మీ సహకారం ఉంటే 100% అవుతుంది. Thank you అన్న.